మమ్మీ బజ్జి బజ్జి మమ్మీ ఇష్టం ఇష్టం బజ్జి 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 మమ్మీ.
Hi Pandu, welcome to our live.
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, ఆంకు
Good evening. తిన్నావా పండు?
మెల్లగా మెల్లగా. కళ్ళు మూసుకో, ఆంకు బంద్ ఖర్చు,
తిన్నావా అంటున్నావా? తిన్నాను తిన్నాను
ఆంకు బంద్ ఖర్చు, ఆంకు బంద్ ఖర్చు. Very good.
అంటున్నావు నువ్వు అంటున్నావా? తిన్నాను తిన్నాను. ప్లీజ్ లైక్ కొట్టండి ఫ్రెండ్స్ లైవ్లో ఉన్న వాళ్ళు. మా చెల్లి కాల్ చూపించింది చేసింది అంటున్నావా? ఎందుకు? లక్ష్మి హాయ్ రా, welcome to our live. Good evening. తిన్నవారా? వాళ్ళ ఫ్రెండ్తో అంటున్నావా? మళ్ళీ ఇన్ని రోజులు అవుతున్నాక మళ్ళీ ఎందుకు ఫోన్ చేస్తుంది ఇంకా? హాయ్ లక్ష్మి అంటుంది. అవునా అంటున్నావా? మరేమన్నావు పండు? మాట్లాడినావా మరి? అత్త ఎలా ఉన్నావు? బాగున్నాను. Hari Ramakrishna, welcome to our live. Good evening. తిన్నావా? తిన్నా. నువ్వు తిన్నావా అంటున్నావు. తిన్నాను రా ఇప్పుడే.
అమ్మ అమ్మ అమ్మ. H H H
ఏమో నాకు చెయ్యి
అమ్మ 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 ఓ అమ్మ అమ్మ ఉయ్యాలి ఉయ్యాలి అమ్మ ఉయ్యాలి
నాకు అనిపించను అంటున్నావా? నా జూనియర్ ఏం చేస్తుంది అంటున్నావా? పడుకుంటుంది ఇప్పుడే.
ఉయ్యాలి ఉయ్యాలి ఉయ్యాలి
హాయ్ పండు అంటుంది. లక్ష్మి హైదరాబాద్ వచ్చాను అంటున్నావా?
ఉయ్యాలి
మా అయ్యానా? ఉన్నాడు ఉన్నాడు.
ఉయ్యాలి
పడుకుంటుంది, అమ్మను పడుకోబెడుతుంది ఉయ్యాల.
ఉయ్యాలి ఉయ్యాలి
తిన్నావా? ప్లీజ్ సైడ్లో ఉండొచ్చు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఉయ్యాలి
Welcome to our live.
ఉయ్యాలి.
చిట్టి రామాంజనేయులు హాయ్ అండి. అక్క ఎలా ఉన్నారు? తిన్నారా? బాగున్నాను, మీరు బాగున్నారా Ramanjaneyulu? Thank you so much అండి లైవ్లోకి వచ్చినందుకు. ప్లీజ్ లైక్ కొట్టండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పాప ఏం చేస్తుంది అంటున్నావా? పడుకోబెడుతుండ్రా బావా? ఇప్పుడా పండు అంటున్నావా? కామెంట్ చేశాను మిత్రమా అంటున్నావా? Thank you thank you thank you so much. Like చేశా మిత్రమా అంటావా? Okay okay. Lakshmi అంటున్నావు పండు చెప్పు.